ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ప్రయాసపడి భారము మోసికొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అనేక పర్యాయములు మీ సమస్యల నుండి బయటకు రావడానికి సహాయము కొరకు ఎవరి యొద్దకు వెళ్ళాలి, ఎవరిని సంధించవలెనని తలంచి ఉండవచ్చును. మీకు సహాయము చేయడానికి ఎవరిని మీరు కనుగొనలేనప్పుడు ఎంతో నిరుత్సాహము పొందుకొని ఉంటారు. అంత మాత్రమే కాకుండా నాకు సహాయము చేయడానికి ఎవరు కూడా లేరు కదా అని అనుకొని ఉంటారు. ఎవరు నన్ను ఇష్టపడుటలేదు, నా జీవితము అంతమైపోయిందేమో, నాకు ఇక భవిష్యత్తు లేదేమో అని అనుకొని ఉంటారు. లేదు ప్రియులారా, మీ స్వాతంత్రమునకు ముఖద్వారముగా ఆయన మీకు సమీపముగా ఉన్నాడు. ఆయనే యేసుక్రీస్తు. ఈరోజు ఆయన మిమ్మల్ని చూసి, నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, నా యొద్దకు రండి, యేసు అను నేను మీ భారములన్నిటినీ తీసుకొని మీకు నేను విశ్రాంతి కలగజేతును. నేనే మార్గమును, నేను మిమ్మను మరి మీ కొరకు కలిగి ఉన్న ప్రణాళిక యొద్దకు నడిపిస్తాను అని సెలవిచ్చున్నాడు. అవును ప్రియులారా, ఈరోజు యేసు క్రీస్తు ప్రభువారు మానవాళికి ఇస్తున్నటువంటి ఒక గొప్ప ఆహ్వానము. మన జీవితంలో ఎన్నో ఆహ్వానాలు. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని చూసి ఆయన నా యొద్దకు రండి అని అంటున్నాడు. ప్రియులారా, యేసు ప్రభువారు సకల మానవాళికి ఇస్తున్నటువంటి ఒక గొప్ప ఆహ్వానం. మన జీవితంలో ఎన్నో ఆహ్వానాలు మనము అందుకుంటూ ఉంటాం. వివాహానికి లేదా పుట్టినరోజుకి వార్షికోత్సవాన్ని జరుపుకున్నప్పుడు లేదా ఎక్కడైనా కూడికలు జరిగినప్పుడు ప్రత్యేకమైన కార్యక్రమాలకు ఈ రీతిగా మనము ఆహ్వానాన్ని పొందుకుంటాం. కానీ మనము పొందుకున్నటువంటి ఆహ్వానాలు ఏవైతే ఉన్నాయో అవి కేవలము ప్రత్యేకముగా ఆ సమయానికి, ఆ కార్యక్రమానికి మాత్రమే చెందినది. కానీ ఈరోజు మనము ధ్యానము చేయబోతున్నటువంటి ఈ ఆహ్వానము ఏదైతే ఉందో అది నీ జీవితాన్ని రక్షించే ఆహ్వానం. కాబట్టి నీ జీవితము రక్షించబడాలి, నీ జీవితము సురక్షితమైనదిగా ఉండాలి అని దేవుడు కోరుతూ నీకు ఒక చక్కటి ఆహ్వానాన్ని ఆయన ఈరోజు ఇస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నా యొద్దకు రండి, ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని. అవును ప్రియులారా, ఎవరైతే ఈ లోకములో దేవునికి దూరముగా పారిపోతూ లోకాశలు, లోక మర్యాదను అనుసరించి ఎవరైతే జీవిస్తున్నారో వారు తమ యొక్క జీవితాన్ని ఎంతో ప్రయాసతో కూడినదిగా ఉంచుకున్నారు. మానవుని జీవితమే ఒక ప్రయాసతో కూడినది. మానవుని జీవితము ఈ ప్రయాసలో భారభరితమైన ఈ జీవిత ప్రయాణములో నీకు విశ్రాంతి అవసరము. ప్రియులారా, కొన్నిసార్లు మనం ఎక్కడైనా దూర ప్రయాణము చేస్తున్నప్పుడు అలసట చెందితే కాసేపు ఎక్కడైనా కూర్చుంటాం. కారణము ఏంటంటే ఆ నీడ మన అలసటను తీర్చుకునేటట్లు సహాయము చేస్తుంది. అదే విధముగా దేవుడు కూడా ఈ జీవిత ప్రయాణములో మనకు విశ్రాంతిని ఇవ్వాలని ఆయన కోరుకొనుచున్నాడు. ఆ విశ్రాంతి ఒక యేసు ప్రభు వద్ద మాత్రమే లభిస్తుంది. ప్రియులారా, ఈ క్రమములో మనము ఈ మాటని జ్ఞాపకము చేసుకుంటే మానవుని యొక్క ప్రయాస ఎలాంటిది అనంటే దేవుని వాక్యములో కొన్ని విషయాలను నేను మీ ముందుకు తీసుకురావాలని ఇష్టపడుతున్నాను. మానవుని ప్రయాస మొదటిది వ్యర్థమైనది. ఒకడు గాలికి ప్రయాసపడుతున్నట్టుగా ఉన్నది అన్న మాటను మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించగలము. మానవుని ప్రయాస ఏమిటంటే వ్యర్థమైన దాని కొరకు నువ్వు కష్టపడుతున్నావు అంటే నీ జీవితాన్ని నువ్వు ఈ రీతిగా కష్టపెట్టుకుంటున్నావు అనంటే దానివల్ల ఏమైనా ప్రయోజనము ఉందా అనంటే ఏమీ లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నీవు ఏమి అనుకుంటున్నావో, నేను సంపాదిస్తున్నాను, నేను ధనమును పోగు చేసుకోలేకపోతున్నాను, నేను ఆస్తిపాస్తులు సంపాదించుకున్నాను, లేకపోతే నేను పలుకుబడి కలిగి ఉన్నాను అని మంచిదే. కానీ ఇదంతా కూడా ఈ లోకయాత్ర ముగిసే వరకే. నువ్వు సంపాదించిన ఆస్తి కానీ డబ్బు కానీ పేరు ప్రఖ్యాతలు కానీ, లేదా విలువైనటువంటి భూములు కానీ, ఇంకొకటి ఇంకొకటి కానీ అవన్నీ కూడా నువ్వు ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళాలి. నువ్వు సంపాదించిందంతా ఎలా ఉందంటే గాలికి ప్రయాసపడినట్టుగా ఉంది. అందుకే దేవుని వాక్యములో మనము గమనించగలిగినట్లయితే వ్యర్థమైనది ఒకడు గాలికి ప్రయాసపడినట్లుగా ఉన్నది. గాలిని బంధించాలని నువ్వెంత ప్రయత్నము చేసినా చేత కాదు. ఎందుకంటే అది మనము చేయలేము. మన ప్రయాస కూడా అలాంటిదే, గాలికై ప్రయాసపడుతున్నట్టుగా ఉన్నది. అంత మాత్రమే కాదు, మానవుని యొక్క ప్రయాస ఏంటంటే కష్టార్జితమును వ్యయపరచుకునుట. మన జీవితంలో మనమేమైతే సంపాదిస్తున్నామో అదంతా కూడా కేవలము వ్యయపరచుకోవడానికి మాత్రమే అన్న సత్యాన్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే అక్కడ వ్రాయబడి ఉన్నటువంటి మాట మనము చదివినట్లయితే, ఆహారము కాని దాని కొరకు మీరేలా వేల రూకలిచ్చెదరు, సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచుదురు అన్న వచనము ప్రకారము సంతుష్టిని ఇవ్వని దాని కొరకు ఈరోజు అనేకమైన వాటి కొరకు ప్రయాసపడుతున్నాం. కానీ అవేవి కూడా నీ ఆత్మకు సంతృప్తినివ్వవు. అందుచేతనే దేవుడు అన్నాడు, మీ ప్రయాస వ్యర్థమైనది అని. కానీ నా యొద్దకు వస్తే నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని. ఎందుకు దేవుడు మానవుల్ని తన యొద్దకు పిలుస్తున్నాడు అని మనము యోచన చేస్తే, మానవుని యొక్క ఆత్మకు కావలసిన విశ్రాంతి కేవలము ఒక యేసయ్య దగ్గర మాత్రమే లభిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నీ ఆత్మ సంతృప్తి కొరకు నువ్వు ఏమైతే కష్టపడుతున్నావో, ఏ ఏ పనులైతే చేస్తున్నావో, ఏ రీతిగా అయితే నువ్వు ప్రయాసపడుతున్నావో అవేవి కూడా నీ ఆత్మకు సంతృప్తినివ్వవు. నీ ఆత్మకు సంతృప్తి ఎక్కడ లభిస్తుంది అని పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే, మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అని వ్రాయబడి ఉన్న ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, మన ఆత్మకు కావలసిన విశ్రాంతి ఎక్కడ లభిస్తుంది అంటే సిలువ చెంతనే. అందుకే దేవుడు అంటున్నాడు, నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, సిలువ యొద్దకు రండి, సిలువను ఎత్తుకోండి అని. ప్రియ సహోదరి సహోదరుడా, సిలువ లేనిది మానవునికి విలువ లేదు. అందుచేత ఈ నూతన దినమున దేవుడు మనల్ని పిలుస్తున్నాడు విశ్రాంతి కొరకు. ఎందుకు ఆ పిలుపు అనంటే మన ఆత్మలకు కావలసిన విశ్రాంతి ఆ సిలువనొద్ద దొరుకుతుంది. రెండవది, ఎందుకు దేవుడు మానవుణ్ణి పిలుస్తున్నాడు నా యొద్దకు రండి అని అంటే పాప క్షమాపణ ఇవ్వటానికి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ జీవితంలో నువ్వు పొందగలిగే గొప్ప ఆశీర్వాదము ఏదైనా ఉందా? నువ్వు పొందగలిగే గొప్ప బహుమతి ఏదైనా ఉందా అనంటే నీ పాపములు క్షమింపబడుటయే. ఎందుకంటే నువ్వు పాపములో ఉండి చనిపోతే నిత్య నరకానికి వెళతావు. నువ్వు పాపములోనే ఉండి నువ్వేసు క్రీస్తు నొద్దకు రాకుండా ఉంటే నీ జీవితము ఎంత మాత్రము ప్రయోజనకరమైనదిగా ఉండదు. అందుకే ఆయన నశించిన దానిని వెదికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చానని వాక్యములో వ్రాయబడి ఉంది. యేసు ప్రభు వచ్చింది ఈ లోకములోనికి. అందుకే నశించిపోతున్న మనల్ని వెదికి రక్షించాలి. విమోచన క్రయధనముగా తన ప్రాణము పెట్టాలి. తద్వారా మనందరి జీవితంలో పాపక్షమాపణ అనుగ్రహించబడాలి అని. అందుకే యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన అంటున్నాడు, పాప క్షమాపణ దయచేయుటకు నేను మిమ్మల్ని నా యొద్దకు పిలుస్తున్నాను. ఎవరైతే నిజముగా తమ పాపములు క్షమింపబడాలని, నిత్య జీవమునకు వారసులు కావాలని ఎవరైతే కోరుకుంటున్నారో వారు యేసు యొద్దకు రావాలి అని. ప్రియ సహోదరి సహోదరుడా, మూడవది మనం పరిశీలన చేస్తే ఆయనతో సహవాసము కలిగి ఉండుట. ఎందుకు దేవుడు మనల్ని పిలుస్తున్నాడు అంటే మూడవ కారణము ఆయన మనతో సహవాసము కలిగి ఉండాలని. ప్రాథమికంగా దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన సహవాసము కలిగి ఉండే దేవుడు, సహవాసాన్ని ఇష్టపడే దేవుడు. భూమికి పునాది వేయబడక మునుపే ఆయన త్రిత్వమై ఉన్న దేవుడు, తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్ముడిగా ఆయన ఒకే రీతిగా ఉన్నటువంటి దేవుడు. ఆయన తన పోలిక చొప్పున మానవుని చేసిన తర్వాత ఆ ఏదెను తోటలో ఆదాము అవ్వల్ని ఉంచి ప్రతి చల్లటి పూట ఆయన వారితో సంభాషించడానికి వచ్చేవాడు. కాబట్టి దాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, మనతో సహవాసము కలిగి ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన సహవాసము కలిగి ఉండే దేవుడు. మనమైతే దేవుని సహవాసాన్ని విడిచిపెట్టి పాపమును స్నేహించి దేవునికి దూరమైపోయాము. కానీ ఆ దేవుడు మళ్ళీ మనతో ఈ సహవాసము కలిగి ఉండాలని కోరుతున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరమైతే మనము దూరమైపోయామో మనము తిరిగి మన యొక్క స్వకృపచేత దేవుని దగ్గరికి రాలేమని ఆయన ఎరిగిన వాడై ఆయనే తన ప్రియ కుమారుణ్ణి మన కొరకు పంపించాడు. ఆ యేసు ప్రభు ఈ భూలోకానికి వచ్చి అన్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని. ఆయనతో సహవాసము చేసిన ఎడల అది ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకు ఎంతో క్షేమకరము కనుక ఈ నూతన దినమున మనము పరిశీలన చేసుకుందాం. ఆయన మనల్ని పిలుస్తుండగా మన తీర్మానమేంటి? మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో మనము దేవుని దగ్గరికి రాలేమని తెలుసు. పాపము చేస్తూ మనము నశించిపోతున్నామని ఆయనకు తెలుసు. మన యొక్క ప్రయాస అంతా కూడా వ్యర్థమైనదిగా, గాలికై ప్రయాసపడినట్టుగా ఉంటుందని మనము ఎరిగి ఉండవలసిన వారమై ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ యొక్క పాప జీవితములో నీవు పొందగలిగిన మేలంటూ ఏదీ లేదు. కానీ యేసు క్రీస్తు ప్రభువారి యొక్క ఆహ్వానాన్ని ఈరోజు నీవు అంగీకరిస్తే, యేసు క్రీస్తు ప్రభు నద్దకు వస్తే ఆయన నీకు పాప క్షమాపణ దయచేస్తాడు, నీతో సహవాసము చేస్తాడు. ఆ రీతిగా నీ ఆత్మకు కావలసిన విశ్రాంతిని ఆయన ఇస్తాడు. దానికి నీవు చేయవలసిందంతా ఏంటంటే, నీవు ఆయన కాడిని ఎత్తుకొని ఆయన యొద్ద నేర్చుకోవాలి. నీవు ఆయన దగ్గరకు రా, సిలువ చెంత నీ జీవితాన్ని ఉంచి, ప్రభువా నా జీవితము ఆశీర్వాదకరముగా మార్చు అని రోజు ఈ వాక్యము వినిచిన నీవు ఆయన పాద సన్నిధిలో మోకరించి ప్రార్థించగలిగితే దేవుడు తప్పక సహాయము చేస్తాడు. అంటే కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటూ అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబములకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు ఈ ఉదయ కాలమున నా యొద్దకు రండి అంటూ మీరు మాకిస్తున్న ఆహ్వానము కొరకై వందనాలు. ప్రభువా, పాప భారముతో అలసి సొలసి ప్రయాసతో తండ్రి ఈ యాత్రను కొనసాగిస్తున్న అనేక మంది బిడ్డలు నాతో మాతో ఉన్నారు. వారితో మాట్లాడండి నాయన. యేసునొద్దకు రావడానికి వారికి మంచి మనసు దయచేయండి. తద్వారా వారి జీవితంలో పాప క్షమాపణ కలిగిన వారై మీతో సహవాసము కలిగి నిత్య విశ్రాంతిలో ప్రవేశించుటకు కృపను ప్రసాదించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, ఈ దినాన బిడ్డలందరినీ మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకముగా ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో నా తండ్రి, ఆ ప్రజల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య మీరు శాంతి సమాధానాలను కలిగించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.